సార్ ఏం లేదు, నువ్వులు కూడా మన నువ్వులు కూడా మంచి హెల్తీ.
అవునండి, నువ్వులు అద్భుతమైన పదార్థాలు. నిజంగా ప్రపంచంలో మొత్తం, ప్రపంచం మొత్తం ప్రతి దేశంలో పాత పద్ధతుల్లో నువ్వులు ఒక్కటే వాడేది. ఇన్ఫ్యాక్ట్ ప్రపంచం మొత్తంలో కాల్షియం కోసం వాడేది నువ్వులు. మీరు టర్కీకి వెళ్ళినా, రష్యాకు వెళ్ళినా, మెక్సికోకు వెళ్ళినా కాల్షియం కోసం ముందు తరాలు వాళ్ళు, అంటే వెనక మన పూర్వీకులు వాడింది నువ్వులే. నువ్వులు లేకుండా ఏ వంట జరగదు ప్రపంచంలో, మన దేశంలో కూడా. కానీ మనం మర్చిపోతున్నాం. నువ్వులు, వెర్రి నువ్వులు, వెర్రి నువ్వులు విన్నారా మీరు? ఇంకా మంచివి. ఇవన్నీ మర్చిపోతున్నాం, విత్తనాలు లేకుండా తయారవుతున్నాయి. ఇవన్నీ వెనక్కి తీసుకొచ్చాం. మీకు కావాలంటే వెర్రి నువ్వులు, నెవ్వులు విత్తనాలు మేము ఇవ్వగలం, కొద్దిగా మీరు పెంచండి.
సార్, గుండె జబ్బులకు సొరకాయ,
అందరూ వినండి ప్రశ్న.
బూడిద గుమ్మడికాయ చూసాను సార్. ఎలా తయారు చేస్తారు సార్ బూడిద గుమ్మడికాయ?
ఏమిటండి? బూడిద గుమ్మడికాయ ఏమీ చేయాల్సిన పని లేదు. 100 గ్రాములు తీసుకొని 1/4 లీటర్ నీరు వేసి రోల్లో కావాలంటే రుబ్బుకోండి, లేకపోతే మిక్సీలో వేసి జ్యూస్ చేసుకోండి, అంతే, తాగటం పని. మీరు తాటి బెల్లం వేసుకోవచ్చు. బెల్లం అన్ని మళ్ళీ చక్కెర బెల్లం వేసుకోవద్దండి, రోగం ఎక్కువ అవుతుంది. చెరుకుది రోగం ఎక్కువ అవుతుంది. తాటి బెల్లం కానీ ఈత బెల్లం కానీ, లేకపోతే అలాగే తాగొచ్చు. లేదంటే కొద్దిగా ఉప్పు మిరియాల పొడి వేసుకోండి. మీకు తీపి అవసరం లేదంటే కొద్దిగా ఉప్పు మిరియాల పొడి వేసుకొని తాగండి. తేనె ఎక్కడుంది బాబు? నిజంగా మంచి తేనె దొరికితే నాకు తెచ్చివ్వండి. అంతా చక్కెర పాకం
సార్.
సార్. నిజమైన తేనె దొరికితే ఖచ్చితంగా వాడండి, ఏమి అభ్యంతరం లేదు. కానీ జాగ్రత్త అని చెప్తున్నాను అంతే.
సార్ నాకు హలో సార్, సార్ నాకు 12 ఇయర్స్
వినండి వినండి, ప్రశ్న వినండి, కాన్సన్ట్రేట్. ప్రశ్న.
సార్ నాకు 12 ఇయర్స్ నుంచి సోరియాసిస్ ప్రాబ్లం ఉంది సార్. మీ అపాయింట్మెంట్ కొరకు చాలా ప్రయత్నం చేశాను సార్, దొరకలేదు. మేడం సార్ తిట్టడం లేదు సార్.
తిడుతున్నావా నన్ను? పర్లేదు.
మాకు మేడం గారి ఆధ్వర్యంలో డైరెక్ట్గానే కలిసే అవకాశం కల్పించినందుకు చాలా thanks madam. అసలు యాక్చువల్గా ఉరవకొండ నుంచి వచ్చాను సార్, విలేజ్ నుంచి. పేపర్లో నిన్న న్యూస్ చూసాను వచ్చాను. ఈరోజు నాకు ఈ అవకాశం ఏమైనా నాకు క్యూర్ అవ్వడానికి సలహాలు ఇవ్వగలరని కోరుతున్నాను సార్.
ఖచ్చితంగా. పుస్తకం దొరికిందా? నా పుస్తకం ఇస్తారు.
రాలేదు సార్.
అందులో చర్మ సమస్యలను పట్టి ఉంది.
Okay sir.
నీకు కావాల్సింది సిరిధాన్యాలు, కషాయాలు, నువ్వుల నూనె.
Okay నువ్వులు.
నువ్వులు అని అడుగుతున్నారు. నువ్వులనే చర్మ సమస్యలకి రామబాణం. సో మీరు రోజు రాత్రి పడుకునే ముందు మీ చర్మం ఎక్కడ సమస్య ఉందో అక్కడ పూసుకుంటూ రండి.
Okay
6 నెలల్లో మీ చర్మ సమస్య బాగవుతుంది. దానికి కావలసిన కషాయాలు, సిరిధాన్యాలు.
okay
ఇన్ఫ్యాక్ట్ ఒక భయంకరమైన రోగం ఉంది, చర్మ రోగం, ఇక్థియోసిస్ అంటారు. అంటే చేపల రోగం అంటారు. అంటే చేపలు మీద పులుసులు ఉంటాయే, అలా రాత్రి పడుకుంటే పొద్దున్న లేచే లోపల 1.5 కేజీ 2 కేజీలు చేపల పులుసులాగా దేహం నుంచి బయటకు వస్తుంది. దానికి క్యూర్ లేదు, ఏ వైద్యకీయ శాస్త్రంలోనూ క్యూర్ లేదు. ఈ సిరిధాన్యాలు చర్మ సమస్యలు వాడి ఆ ఇక్థియోసిస్ అనే ప్రాబ్లమ్ కూడాను పూర్తిగా బాగైన వాళ్ళు వందల మంది ఉన్నారు. సో మీ చర్మరోగం అది ఏమైనా కానివ్వండి, అద్భుతంగా బాగవుతుంది. 6 నెలల నుంచి 1.5 సంవత్సరంలో మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నా కానీ బాగవుతుంది.
okay, thank you sir.
అలాగే కంటి సమస్యలు, కిడ్నీలో రాళ్ళు, పార్కిన్సన్స్, ఆల్జైమర్స్, థైరాయిడ్, నీరుగుళ్ళలు, హార్మోనల్ ఇంబ్యాలెన్సు, గర్భకోశంలో గడ్డలు, అలా అన్ని పట్టీలు చేశాం. చర్మ సమస్యలు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, చాలామందికి వ్యారికోస్ వీన్స్ అంటే ఈ కాళ్ళ మీద తొడల మీద ఆకుపచ్చ రంగులో నీలి రంగులో రక్తనాళాలు గడ్డకట్టి చాలా ఇబ్బందులు ఉంటాయి. అలాంటి భయంకరమైన రోగాలు కూడాను బాగు చేసుకున్నాము. పేజ్ నెంబర్ 23, 67 సీరియల్ నెంబర్, చర్మ సమస్యలు, పేజ్ నెంబర్ 23, 67. ఇలా అన్ని రకాల రోగాలు మీరు పట్టీలో గమనించుకోవచ్చు. Thank you. మీ అందరికీ ఒక ఉత్సాహం, భరోసా రావాలి. నా ఉపన్యాసం విన్న తర్వాత హే అది ఏనైనా రోగం ఉన్నాయా బాగు చేసుకోవచ్చు మేము, సిరిధాన్యాలు కషాయాలు తాగితే బాగా అవుతుంది. ఆ ఉత్సాహం భరోసా మీలో నింపుకున్నారంటే మీకు జీవితాలు మారిపోతాయి. అంటే కంగారు పడకండి, ఏ రోగం గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆపరేషన్లతో బాగు చేయలేమని చెప్పిన రోగాలు కూడాను మీరు ఆహారం మార్చుకుంటే బాగవుతాయి అనే భరోసా నేను ఇస్తున్నాను. నేనెవరు ఇచ్చేది? ఆ సిరిధాన్యాలు ఇస్తున్నాయి. నేను మధ్యలో అంతే, ఈ మిడిల్ ఏజెంట్స్ అంటారు కదా, అలాగా. నిజమైన ఆరోగ్యం సిరిధాన్యాల్లో ఉంది, మీ చుట్టుముట్టు పెరుగుతున్న ఆ ఆకుల కషాయాల్లో ఉంది. ఇది ఒత్తి ఒత్తి చెప్తుంటాను. ఖాదర్ is not important, సిరిధాన్యాలు అతి ముఖ్యం.
Sir.
Thank you.
Sir ఏం లేదు sir. Sir excuse me sir, sugar ఉన్న వాళ్ళకి ఏ ఫుడ్ అంటే మామూలుగా రైస్ తినకూడదు అంటారు కదా,
రైస్ తినకూడదు, గోధుమలు తినకూడదు, పాలు తాగకూడదు, చక్కెర తినకూడదు. ఇంకేం తినాలయ్యా బాబు అంట.
అంటే కంట్రోల్ రావాలంటే ఏ ఫుడ్ తీసుకోవాలి?
కంట్రోల్ కాదు, పూర్తిగా బాగవుతుంది. ఈ 5 సిరిధాన్యాలు రెండు రెండు రోజులు మార్చి మార్చి తిను. 3 నెలల్లో నీ షుగర్ కంట్రోల్కి వస్తుంది. ఇంకొక 3 నెలల్లో నీ షుగర్ అనే ప్రాబ్లమే ఉండదు నీకు. గ్యారంటీ, గ్యారంటీ. 6 నెలల్లో బాగు చేసుకోవచ్చు.
బీపీకి సార్.
పుస్తకంలో పట్టి ఉంది, చెప్పాను కదా. జ్యూసులు తాగండి, సిరిధాన్యాలు తినండి. బూడిద గుమ్మడికాయ జ్యూసు, సొరకాయ, దోసకాయ. 9 వారాల్లోనే మీరు ట్యాబ్లెట్ సగం తీసేయచ్చు. ఇంకో 9 వారాల్లో పూర్తిగా తీసేయచ్చు.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes TV YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.